పంచగ్రహ కూటమి నిజమే, దానివలన పశునాశం అని చెప్పారు శాస్త్రంలో. ఆ దోషం నివారించడం కోసం శ్రీరామ జయరామ జయ జయ రామ అనే మంత్రాన్ని ఉదయం ఐదు నుంచి ఆరు వరకు, సాయంకాలం ఆరు నుంచి ఏడు వరకు అరుణాచల శివ అనే మంత్రాన్ని జపిస్తుంటే ఆ దోషాన్ని మనం నివారించుకోవచ్చు. అయితే అష్టగ్రహ కూటమి ఇప్పట్లో లేదు, దాని గురించి ఇప్పుడు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. వాస్తవానికి గ్రహకూటమి అనేది దేశానికి సంబంధించినది. ఆ కారణంగా మనం దానిలో భాగమే కాబట్టి మనం అంతా చేయాలి జపం. ఇక వ్యక్తిగతంగా అంత పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఒక మిథున రాశి వారికి మాత్రం అధిక వ్యయం కనిపిస్తుంది. అందువలన ఈ జపం చేసుకుంటే సరిపోతుంది. అయితే దాంతోపాటు సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జున అనే మంత్రాన్ని కూడా మిథున రాశి వారు చేసుకోవడం బాగుంటుంది.